కదా
నిలబడతాం రా, రావాలా నీకు మున్సిపాలిటీ వాళ్ళు రావాలా?
ఇలా ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
నిలబడు, నిలబడి రమ్మని కమిషనర్కి వచ్చి ఆడికి ఎందుకు ఆ పొట్టి శ్రీరాములకి ఎందుకంత అవమానం?
కాదు, మీ తప్పని చెప్పడం లేదా, మీ ఎవరు నాయకులు తప్పు కాదు, అధికారులకు లేదా, నాయకులు తప్పు కాదు, అధికారులకు లేదా, ఆ మాత్రం లేదా?
ఏం ఆర్యవైశ్యులు అంత అవమానం అవలేనా? ఏం నాయకులు తప్పు అంటడంలే, ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఏం మాట్లాడతావా?
నాయకులు ఎవరు తప్పు అంటారు, మీరు చెప్పింటారు, ప్రతి ఒక్కరు మీరే చూసుకోరు.
నిలబడ నిలబడతా వీడికి ఇంకోసారి మన నాయకుడికి అవమానం జరగదు, గుర్తుపెట్టుకోండి.
అధికారి గారికి ఏమని చెప్పినారు
కొట్టించింది మా వాళ్ళే.
ఖండిద్దాం, ఖండిద్దాం,
అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం. పొట్టి శ్రీరాములు మహానేతకు చేస్తున్న అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానం ఖండిద్దాం,
పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని. We want We want justice!
Justice!
We want We want justice!
Justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! అధికారుల నిర్లక్ష్యాన్ని ఆవాజ్ దో, హమ్ ఏక్ హై. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
హమ్ ఏక్ హై! హమ్ ఏక్ హై! హమ్ ఏక్ హై! ఆర్యవైశ్యుల ఐక్యత! ఆర్యవైశ్యుల ఐక్యత!
ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, మహానేత పొట్టి శ్రీరాములకు జరిగిన అవమానాన్ని, మహానేత పొట్టి శ్రీరాములకు జరిగిన అవమానాన్ని.
మున్సిపల్ అధికారి నిర్లక్ష్యం, మున్సిపల్ అధికారి నిర్లక్ష్యం. We want We want We want justice!
Justice! Justice!
We want justice! ఆర్యవైశ్యుల ఐక్యత ఆర్యవైశ్యుల ఐక్యత ఆర్యవైశ్యుల ఐక్యత.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! నిర్లక్ష్యం,
అధికారుల నిర్లక్ష్యం
నిర్లక్ష్యం నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
ముందుకు పోతే.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీలో ఎట్లున్నారంటే, మా జీతాలు మాకు వస్తున్నాయి, మేము పుష్కలంగా ఉంటాము, ఎటువంటి డ్యూటీలు చేయము. 58 రోజులు నిర్లక్ష్యం నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ను రాష్ట్రాన్ని సాధిస్తే ఈరోజు వాళ్ళ సుఖాలు అనుభవిస్తూ కనీసం కేవలం వాళ్ళకు చేయాల్సినటువంటి గౌరవము, విధి విధానాలు కనీసం అక్కడ క్లీన్ చేసి శుభ్రపరచాల్సిన బాధ్యత ఏమాత్రం మున్సిపాలిటీ అధికారులకు లేదు. ఇది చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. పోయే కాలం రోజులు దగ్గరకు వచ్చే వీళ్ళు ఈ విధంగా చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యులకు అవమానం, సిగ్గు సిగ్గు. ఆర్యవైశ్యులకు అవమానమా? ఆర్యవైశ్య నాయకుడికి అవమానమా? ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానము, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానం.
ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
ప్రోగ్రామ్ అంతా చూసినా సార్ నేను. అది తిమ్మాపురము, అది తిమ్మాపురం.
ఇదేనా విలువ? We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఆర్యవైశ్యుల ఐక్యత. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. వాసవి జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్యుల ఐక్యత.
ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని ఆర్యవైశ్య ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని భారత్ త్యాగానికి ఇదేనా విలువ?
మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం.
నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్యవైశ్యుల ఐక్యత. ఆర్యవైశ్యుల ఐక్యత.
కసువు కొట్టలే, కసువు కొట్టకుండా ఏం చేసింటే పొద్దున మా వాళ్ళే వచ్చి కసువు కొట్టుకొని ఆ పూలు కూడా చేసినారు. ఇంత నిర్లక్ష్యం చేస్తే ఇంత నిర్లక్ష్యమా ఏమన్నా? ఒక ప్రాణత్యాగం చేసిన వ్యక్తి ఆచరణ కోసం చేసేదానికి ఇంత అవమానంగా
రాష్ట్రం ఏర్పడింది. నేను కూడా క్లీన్ చేయలే, పొరపాటు పొరపాటు చూపిస్తా, లోపల చూపిస్తా, పొరపాటు అని తప్పు తప్పు ఒప్పుకోండి, అయిపోయి క్లోజ్ అయిపోతానికి.
సున్నం పొట్టేసి అయిపోయినా
ఎంతసేపు 5 నిమిషాలు వచ్చి పోలేదు.
లేరు వాళ్ళు, ఎలక్షన్ మీటింగ్లో ఉన్నారు, ఎలక్షన్ కోడ్ మీటింగ్లో, ఎలక్షన్ కోడ్లో ఉన్నారు.
అన్నం తినడం లేదా, వాళ్ళు స్నానాలు చేయడం లేదా? అటువంటి మహానేతకి ఇచ్చే గౌరవానికి ఏం సంబంధం అన్నా?
దానికి దీనికి కాదు కాదు, అది తప్పు.
దానికి ఒక కమిషన్ వచ్చి అలంకరించాడు, దానికి సంబంధించిన అధికారులకు చెప్తాడు, వాళ్ళు వచ్చి అలంకరించాలి అంతే.
ఫోన్ ఎత్తకపోవడానికి రెండు వేరే. ఇంకోసారి జరగకుండా చేస్తామని చెప్పినాడు, తప్పైందని చెప్తున్నాడు. అది
రమ్మనన్న కమిషన్ ఇడికి జరగకూడదన్నా. ఇప్పుడు ఇది రిపీట్ అవుతానా?
నేను
ఇంతవరకు జరగలే.
నీది హామీ అయితే
అలాగే ఒకటి దీనికి సంబంధించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని మీరు హామీ ఇవ్వండి.
నీది హామీ అయితే నేను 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 కమిషనర్ ఎదురుగా వైస్ చైర్మన్ యాజ్ ఏ councillor కూర్చోబెట్టి నేను
వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. ఈరోజు గౌరవనీయులు మహానేత, ఈరోజు రాష్ట్రంలో మనం తెలుగు రాష్ట్రాల్లో సపరేట్గా ఉన్నామంటే ఎవరైతే ప్రాణత్యాగం చేసినారో అటువంటి మహానేత పుట్టిన రోజు జయంతి రోజు 123వ జయంతి రోజు ప్రభుత్వం లాంఛనంగా చేయమని చెప్పి జీవో ఊడికి ఇవ్వడం జరిగింది. కానీ నంద్యాల పట్టణంలో ఆ మహానేతకు గౌరవార్థకంగా కనీసం అక్కడ ఆ పరిసరాలను పరిశుభ్రం చేసి కొంచెం అలంకరణ చేసి ఆయనకు గౌరవం ఇవ్వాలన్న జ్ఞానమూడిక లేకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ లాస్ట్కు ఆ మహానేతను లాస్ట్కు మా ఆర్యవైశ్య నేతగా చెప్పుకోవాల్సిన సిగ్గుచేటు వస్తుంది. ఒక కులానికి గొప్పవాడు పుట్టి లాస్ట్కు మేమే వచ్చి మా కార్యకర్తలే వచ్చి ఆర్యవైశ్య అభిమానులు ప్లస్ పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి వాళ్ళు పొద్దునొచ్చి అక్కడ కసుగొట్టి ఆ మాత్రం అలంకరణ చేస్తున్నారు. అంటే ఏమైంది ఇంత నిర్లక్ష్యమా నా మహానేతకు? ఒక భారతరత్న అవార్డుకు అన్ని విధాలుగా అర్హతలు ఉన్న మహానేతకు జరిగిన అవమానానికి నిరసనగా ఈరోజు ఆర్యవైశ్య నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మేము ధర్నా చేయడం జరిగింది. దీంట్లో మన పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి, యువజన నంద్యాల మండలం సంఘం, అలాగే జిల్లా యువజన సంఘం అందరూ కూడా పాల్గొన్నారు. మన మీదేది సేవాదళ జిల్లా సేవాదళ ఆధ్వర్యంలో అందరూ ఈరోజు పాల్గొని నిరసన తెలియజేసి ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు మన నంద్యాల వాస్తవ్యులు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు, మన Nandyal municipal vice chairman Gangisetty Sridhar గారు వచ్చి మాకు ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ జరిగిన అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఇమ్మీడియట్గా అక్కడ ఆయనకు గౌరవార్థకంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడంతో మేము ఈ ధర్నాను విరమించినారు. ఇంకొకసారి దీన్ని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులపై ఉందని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను.
జై వాసవి, ఆర్యవైశ్యుల ఐక్యత.
మాట్లాడండి.
పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్యులు అందరము సంజయ్ గేట్ నంది గారి పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరికి వచ్చి పూలమాలలు వేయడం జరిగింది. కానీ అధికారులు అక్కడ శుభ్రంగా ఉంచకుండా ఒక ఆర్యవైశ్యుల పెద్దలు అయినటువంటి పొట్టి శ్రీరాములు గారికి ఇదేనా అలంకరణ చేసేదని మేము ఈ ఆర్యవైశ్యుల తరపున అందరి తరపున అడుగుతున్నాము. వారు మున్సిపల్ అధికారులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి చుట్టుపక్కలంతా వేయవలసిందిగా కోరుతున్నాము. పరిసరాలందుకు శుభ్రంగా ఉంచాలి. అది లేకుండా ఈ విధంగా చేయడం చాలా బాధాకర విషయము. ఈ విధముగా మరొకసారి రిపీట్ చేస్తే జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అందరము పెద్దగా ధర్నాలు చేసి చేస్తాం ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఈ ర్యాలీకి నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం, సేవాదళ్, నంద్యాల జిల్లా యువజన సంఘం అందరం పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛగా మనం బతుకుతున్నామంటే అది పొట్టి శ్రీరాములు గారి దయా దాక్షిణ్యాలతోనే మనం ఈరోజు రాష్ట్రం సాధించి మన హక్కులను కాపాడుకుంటున్నాం. ఆ మహనీయుని వర్ధంతి జయంతి గుర్తులేని అధికారులు నంద్యాల మున్సిపాలిటీ అధికారులు ఏ మాత్రం వీళ్ళకు సిగ్గు శరం ఉంటే ఆర్యవైశ్య జాతికి క్షమాపణ చెప్పాలి. 2 రూపాయలు వడ్డీలు వసూలు చేస్తున్నారు 2 రోజులు లేట్ అయితే. కానీ ఈడ కనీసం సౌకర్యాలు చేయడం లేదు. పొట్టి శ్రీరాములు గారిది కనీసము సౌకర్యాలు చేయడం లేదు. కావున గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా, ఏ పార్టీ అధికారంలో ఉంది, ఎవరు అధికారంలో ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి. ఇటువంటి మహానుభావునికి చాలా అవమానం జరిగింది, ఘోరమైన అవమానం జరుగుతుంది. కావున ఒకసారి అందరూ ఆలోచించి రాబోయే రోజుల్లో సరైన సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
అందరూ ఆర్యవైశ్యులే కాకుండా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్న ప్రతి ఒక్క పౌరుడు బాధపడాల్సిన రోజు. ఎందుకంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 58 రోజులు నిరాహార చేసి ఆయన ప్రాణత్యాగం చేసి రాష్ట్రాన్ని సాధిస్తే కనీస గుర్తింపు కూడా ఆయన నోచుకోలేదా? ఆ విషయం నేను అందరికీ ప్రశ్నిస్తున్నా మున్సిపల్ అధికారులను. ఎందుకంటే రాష్ట్రం ప్రభుత్వము ఆయన జయంతిని కానీ వర్ధంతి కానీ అధికారికంగా జరపాలని చెప్పి ఒక జీవో పాస్ చేయడం అయినది. ఈరోజు చూస్తే ఆయన విగ్రహం చుట్టూ శుభ్రం చేసేది కానీ ఆయనకు పూల అలంకారం చేసేది కానీ ఏ విషయంలో కూడా సపోర్ట్ చేయలేదు మున్సిపల్ అధికారులు. ఈ విషయం చాలా బాధాకర విషయము.
బాధాకరం.
అలాగే ఇక్కడే కాదండి, గాంధీ చౌక్లో గాంధీ విగ్రహం చుట్టూ కూడా అలాగే పరిసర ప్రాంతాలు అట్లే పెడుతున్నారు. ఇది ఏ విధంగా మనం నాయకులకు ఇచ్చే గౌరవము, ఏ విధంగా వాళ్ళను గౌరవించుకుంటున్నామో, వాళ్ళను ఏ విధంగా మనము ఏదైనా ఉదాహరణ తీసుకుంటున్నాము అనేసి నాయకులు చెప్తారు. కానీ వాళ్ళ విగ్రహాల చుట్టూ శుభ్రం చేసే పాపాన పోవడం లేదు. ఈ విషయంలో ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు కానీ దానికి సంబంధించి రాజకీయ నాయకులు కానీ ఖచ్చితంగా ఆర్యవైశ్యులందరూ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇది జాతికే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇది ఈరోజు చూసిన వెంటనే చాలా బాధాకరంగా అనిపించింది. కాబట్టి ధర్నా చేయడమైంది. ఎమ్మెల్సీ గారు వైస్ చైర్మన్ గారు మాకు ప్రామిస్ చేయడమైంది. మళ్ళీ దానికి ఖచ్చితంగా చేయిస్తామని చెప్పేసి పూలంగా చేసి మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూసుకుంటాము. అధికారుల నిర్లక్ష్యం ఎవరైతే వహించినారో వాళ్ళ మీద చర్య తీసుకుంటారని మాకు హామీ ఇవ్వడంతో మేము ధర్నా నుంచి విరమించుకొని ఈ విధంగా ఖచ్చితంగా చేయాలని వాళ్ళను ఎమ్మెల్సీ గారిని వైస్ చైర్మన్ గారిని కోరుకుంటున్నాము.
విరమించుకో.
లేదంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఈయన వాళ్ళ అధికారులపై చర్య తీసుకోకుంటే ఖచ్చితంగా మళ్ళా యాక్షన్ ఏం చేయాలో మేము కలిసి కూర్చొని మాట్లాడుకుని నిర్ణయించుకుంటాం.
ఇప్పుడు ఉదయం వేయాల్సినది కదా.
నిన్న రాత్రి అలా.
ఫోటో ఇస్తున్నాను చూడు.
చాలా జరుగు.
ఏంటది?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.